Om నమః శివాయ. అందరికీ నమస్కారం. నేను మీ కోటి, కోటి తెలుగు ట్రావెలర్. నా వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మీకు తమిళనాడులో ఉన్న తిరువణామలై అంటే అదే అరుణాచలం, అరుణాచలం పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుందాం ఈరోజు. ఇదే ద్వారము. మీరు ఇక్కడ చూస్తున్నది గోపురం. ఇది తూర్పు గోపురం, అంటే ఇది రాజగోపురం అన్నమాట. ఈ రాజగోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు వారు కట్టించారు. ఈ రాజగోపురం ఎత్తు రెండు వందల పదిహేడు అడుగులు. ఈ రాజగోపురం ద్వారం దగ్గర భక్తులు హారతి కర్పూరాలు వెలిగించి కొబ్బరికాయలు కొట్టి లోపలికి ప్రవేశిస్తారు. ఇలా లోపలికి మనం ప్రవేశించగానే ఎడమ వైపున కుమారస్వామి Temple ఉంటుంది. ఇదే ఆ కుమారస్వామి Temple. రండి లోపలికి వెళ్ళి దర్శించుకుందాం. కుమారస్వామిని దర్శించుకున్న తర్వాత ఇంకొంచెం ఇలా ముందుకెళ్తుంటే మనకి కుడివైపున వెయ్యి స్తంభాలతో ఉన్న ఒక మండపం కనిపిస్తుంది. అలా చూసుకుంటూ ముందుకెళ్దాము. ఈ కుడివైపు కనిపిస్తున్నదే వెయ్యి స్తంభాల మండపం. వెయ్యి స్తంభాల మండపంకి ఎదురుగానే ఉన్న కొలను కోనేరు ఉంది. ఈ కోనేరు వచ్చేసి శివగంగా తీర్థము. ఈ శివగంగా తీర్థంకి పక్కనే ఉన్న చూడండి వినాయకుడు మందిరము.
రండి వినాయకుడిని దర్శించుకుందాం. చూడండి, ఎంతో అద్భుతమైన దర్శనం ఈరోజు వినాయకుడి దర్శనం జరిగింది. వినాయకుడిని దర్శించుకున్న తర్వాత ముందుకు ఇలా నడుచుకుంటూ వస్తుంటే ఇక్కడ ఒక మండపంలో నందీశ్వరుడు కొలువై ఉన్నాడు. ఎంతో అద్భుతంగా ఉంది ఈ నందీశ్వరుడు. శివునికి టెంపుల్కి ఎదురుగానే ఈ నందీశ్వరుడు కొలువై ఉన్నాడు. ఈ ఆలయం మొత్తం ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణం కలిగి ఉన్నది. ఈ ఆలయంలో ఎన్నో అద్భుతమైన మందిరాలు, శివలింగాలు, ఇంకా ఎన్నో చూడదగినవి చాలా ఉన్నాయి. అరుణాచలం పంచభూత లింగ క్షేత్రాల్లో ఒకటి. దక్షిణ భారతదేశంలో వెలిసిన పంచలింగ క్షేత్రాల్లో అగ్నిభూతములకది ప్రతీక. అరుణాచలం అనగా అరుణ అనగా ఎర్రని, అచలం అంటే కొండ అని అర్థం. ఈ అరుణాచలం చాలా పెద్ద గొప్ప పుణ్యక్షేత్రం. ఈ అరుణాచలం వేద పురాణాల్లో కొనియాడబడిన పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో పెళ్ళిళ్ళు కూడా జరుగుతుంటాయి. ఇక్కడ పెళ్లి చేసుకోవడానికి సపరేట్గా మండపాలు ఉన్నాయి. ఇక్కడ పెళ్లి చేసుకున్న దంపతులు ఇద్దరూ కలిసి స్వామివారిని దర్శించుకుంటారు. ఆ తర్వాత ఇలా మనం ఈ ద్వారం గుండా లోపలికి ప్రవేశిస్తుంటే మనకి ఎదురుగా బల్లాల గోపురం ఉంటుంది. ఇది ఏ బల్లాల గోపురం. ఈ గోపురం దాటి లోపలికి వెళ్తే మనకి కిలి గోపురం కనిపిస్తుంది. చూసారా, ఇదే కిలి గోపురం. ఈ కిలి గోపురంకి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడ కిలి గోపురానికి ఒక చిలక బొమ్మ కనిపిస్తుంది కదా ఇక్కడ. ఈ చిలక బొమ్మకి ఆ పేరే వచ్చింది. కిలి అంటే తమిళంలో చిలుక. ఆ చిలుక గోపురం పైన మనకి నిజమైన చిలుకలు కనపడితే వాళ్ళు చాలా అదృష్టవంతులని అంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ నిజమైన చిలుకలు కూడా కనిపించాయి.
ఈ అరుణాచల దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మించబడిందని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మించబడిందని పురాణాలు తెలుపుతున్నాయి. ఇదే బ్రహ్మతీర్థం. మీకు ఇక్కడ కుదిరితే ఆ నీళ్లు తల మీద చల్లుకోండి, ఎందుకంటే గంగా జలం కాబట్టి మీకు కుదిరితే ఆ పని చేయండి, లేకపోతే లేదు. ఆ పక్కనే బ్రహ్మతీర్థం పక్కనే బ్రహ్మలింగం అని ఉంటుంది. ఈ బ్రహ్మలింగం Temple నుంచి గిరి ప్రదక్షిణకి మొదలు పెడతారు. అక్కడ బ్రహ్మలింగాన్ని మొక్కుని ఆ గిరి ప్రదక్షిణ చేయవలసిన వాళ్ళు అక్కడి నుంచే స్టార్ట్ చేస్తారు అన్నమాట. ఇక్కడ అగ్నిలింగం కాబట్టి మనం లోపల దర్శనానికి వెళ్ళినప్పుడు చాలా ఉక్కపోతగా వేడిగా ఉంటుంది. ఆ అగ్ని లోపల నుంచి రావటం వల్ల మనకి అలా అనిపిస్తుంది. ఇక్కడ పార్వతీదేవి అమ్మవారు అభితి కుచులంబగా వెలిసి ఉన్నారు. ఈ శివుని ఆలయం పక్కనే కుడివైపున అభితు కుచులంబ ఆలయం ఉన్నది. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ వెనక ఉండేదే గిరి గిరికొండ. ఈ అరుణాచల పుణ్యక్షేత్రంలో మొత్తం తొమ్మిది గోపురాలు ఉన్నాయి. ఈ తొమ్మిది గోపురాలు కూడా ఎంతో అద్భుతమైన కళా నైపుణ్యంతో చూపులను ఎంతగానో ఆకర్షిస్తుంటాను.
ఇక్కడ రావి చెట్టు, ఎలగ చెట్టు రెండు కలిసి ఒకే మొదట్లోంచి వచ్చినట్టు రెండు కలిసి ఉంటాయి. ఇక్కడ ఇక్కడ ఈ చెట్టుకి ఎంతోమంది ఋషులు ఈ చెట్టు మీద బల్లి ఆకారంలో ఉన్న ఉంటున్నారని ఇక్కడ చాలామంది భక్తుల నమ్మకం. చూస్తున్నారు కదా, ఈ చెట్టు పైన కని కనిపించిన మనకి కనిపించని బల్లి ఆకారంలో ఉంటుంది. మీకు కనిపిస్తే చెప్పండి, నాకు కామెంట్ చేయండి. ఇక్కడ బల్లి ఆకారంలో కనిపిస్తుంది కదా, ఇక్కడ ఋషులు అప్పుడు మునులు అందరూ ఇప్పుడు ఈ చెట్ల మీద ఉన్నారని చాలామంది నమ్మకం. మీకు వెనక కనిపిస్తున్న కొండ చూశారు కదా, అదే అరుణగిరి. ఈ అరుణగిరి చుట్టూ కాలినడకన ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు కాలినడకన వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉంటారు. అలాగే వెహికల్లో వెళ్ళిన వాళ్ళు కూడా, నడవలేని వాళ్ళు వెహికల్లో తిరిగి కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తారు.
ఈ గుళ్ళో లోపలికి ఎంత చూడవలసిన అన్ని ప్లేసులు చూసుకుంటూ వెళ్తుంటే మనకి టైమే తెలియదు, అట్లా ఉంటుంది ఆ టెంపుల్లో. మనం ప్రతిదీ నిదానంగా చూసుకుంటూ అక్కడ ఉన్న ఆ ప్రాంగణం మొత్తం కలియదిరుగుతూ ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా దేవుని భక్తితో మనం అలా ఉంటే మనకు టైమే తెలియదు. ఇది వాస్తవం. జీవితంలో ఒక్కసారైనా ఈ అరుణాచల పుణ్యక్షేత్రం దర్శించుకోవడం ఎన్నో జన్మల పుణ్యఫలం. శివనామ స్వరంతో Om నమ శివాయ అరుణాచల శివాయ అంటూ ఇలా ముందు కదులుకుంటూ వెళ్తుంటే మీకు ఇంకొకటి చూపించాలి. ఇక్కడ రమణ మహర్షుల వారు ఇక్కడ తపస్సు చేశారు, ఇక్కడ కొన్ని సంవత్సరాలు ఇక్కడే ఉన్నారని చెప్పారు. ఇక్కడ మనం చూడాల్సింది శ్రీ పాతాళ లింగం. ఈ పాతాళ లింగం అనేది గ్రౌండ్లో, అండర్ గ్రౌండ్లో ఉంటుంది. ఇది కూడా మనం లోపలికి వెళ్ళి చూద్దాము. చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తుంది. లోపలికి ఇలా నడుచుకుంటూ వెళ్తే ఈ పాతాళ లింగం లోపల అండర్ గ్రౌండ్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ చిన్న ఇరుకైన సందు లాంటిది మెట్ల ద్వారం గుండా వెళ్ళి అదే మెట్ల ద్వారం గుండా బయటికి రావాల్సి ఉంటుంది. మనం కూడా వెళ్ళి ఆ శివుణ్ణి దర్శించుకుని వద్దాము.
ఇక మీకు తర్వాత చూపించబోయేది వెయ్యి స్తంభాల మండపం. ఈ వెయ్యి స్తంభాల మండపం ఇదే. రండి లోపలికి వెళ్దాము. ఈ వెయ్యి స్తంభాల మండపం లోపల ఎంతో అద్భుతమైన శిల్ప సంపద దాగి ఉంది. ప్రతి స్తంభం మీద వాళ్ళు చెక్కిన శిల్పాలు మన చరిత్రకి ఆనవాళ్ళు. చూశారు కదా, ఎంతో అద్భుతమైన ఈ కట్టడం శ్రీకృష్ణ దేవరాయల వారు నిర్మించడం జరిగింది. ఈ ప్రాంగణం మొత్తం ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీరు కళ్ళారా చూస్తే కానీ ఇంత అద్భుతమైన శిల్ప సంపదని మనం కళ్ళారా ఆస్వాదించవచ్చు. ఈ వెయ్యి స్తంభాల మందిర మండపంలో చూస్తుంటే నాకు ఒక పాట గుర్తొస్తుంది. శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, సృష్టికే అందాలు తెచ్చినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు.
చూశారు కదా, ఎంతో అద్భుతమైన ఈ టెంపుల్లోని వెయ్యి కాళ్ల మండపం మీకు చాలా బాగా నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి వీడియోలు మీకు చేరటానికి నేను ఎంతో కృషి చేస్తున్నాను. మీకు మీ మీ నుండి నాకు సపోర్ట్ కావాలి. ఎందుకంటే ఈ టెంపుల్స్ అన్నీ కూడా మన వాళ్ళకి తెలియని వాళ్ళకి తెలియజేయటానికి నా తాపత్రయం అంతా. మీరు నాకు కొంచెం సపోర్ట్ చేసి నా వీడియోలను లైక్ చేసి షేర్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోలు ముందు ముందు ఎక్కువ చేయడానికి నాకు మీ సపోర్టు నాకు బూస్ట్ లాంటిదనమాట. ఇలాంటి వీడియోలు చేస్తూ ముందు ముందుకు వెళ్ళటానికి నేను ఆ దేవుడి మీద భారం వేసి ముందుకు నడుస్తున్నాను. చూశారు కదా, ఎంత అద్భుతమైన ఈ Temple చూడటానికి ఎంతో ఆనందంగా అద్భుతంగా ఉంది. మీరు కూడా ఇలాంటి అద్భుతాన్ని మిస్ కాకుండా చూడండి. ఇది ఈ టెంపుల్స్కి రావటం ఒక గొప్ప వరమే అనుకుంటున్నాను. ఇంతవరకు నేను చూసిన వాటిల్లో నాకు బెస్ట్ నచ్చిందంటే అరుణాచలం. ఇక్కడికి వస్తే మళ్ళీ మనకి వెళ్ళాలనిపించదు. ఎంతో మన మాటల్లో చెప్పలేనంత ఆనందంగా ఉంది నాకైతే. ఈ ఇంత అందమైన అద్భుతమైన ఈ పుణ్యక్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ వచ్చి ఆ శివుని దర్శించుకోవాలి. మీకు అందరికీ thanks. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.